మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఇటీవల ఓ లేడీ జర్నలిస్ట్ అడిగిన అనుచిత ప్రశ్నకు హీరో Siddhu Jonnalagadda మరోసారి తీవ్రంగా స్పందించారు. మైక్ ఉందని అగౌరవంగా మాట్లాడటం సరికాదని, సినిమా పాత్రకు, వ్యక్తిగత జీవితానికి తేడా తెలుసుకోవాలని అన్నారు. ఈ వివాదం ప్రస్తుతం టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. ఇటీవల పలు జర్నలిస్టులు హద్దులు దాటి మారి సెలబ్రిటీలను ఇబ్బంది పెట్టే ప్రశ్నలు అడుగుతున్నారు. రీసెంట్గా తెలుసు కదా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో హీరో సిద్ధూ జొన్నలగడ్డని ఓ లేడీ జర్నలిస్ట్ మీరు సినిమాలో బయట కూడా లాగా స్త్రీలోలుడా? బయట కూడా ఇద్దరు అమ్మాయిలని ఒకేసారి లవ్ చేస్తారా అంటూ నెగిటివ్గా ప్రశ్నించింది. దీంతో అది కాస్తా వైరల్ అయింది. నిన్నే ఆ లేడీ జర్నలిస్ట్కి ఇది నా ఇంటర్వ్యూనా సినిమా ఇంటర్వ్యూనా అని కౌంటర్ ఇచ్చాడు Siddhu Jonnalagadda. తాజాగా నేడు మీడియాతో మాట్లాడుతూ మరోసారి దీని గురించి ప్రస్తావన రాగా సిద్ధూ దీనిపై స్పందిస్తూ ఫైర్ అయ్యాడు. Siddhu Jonnalagadda మాట్లాడుతూ, అలా మాట్లాడటం అగౌరవం. మైక్ ఉంది కదా అని అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇంకా అలా మాట్లాడి నవ్వుతున్నారు. అలాంటి దానికి ఇంక నేను ఏం సమాధానమిస్తాను? అందుకే అవాయిడ్ చేశాను. హీరో సినిమాలో పోలీస్ అయితే బయట కూడా పోలీస్గా చేస్తారా? సినిమాకి బయటకి తేడా తెలీదా? మన చేతిలో మైక్ ఉందని, స్టేజిపై వాళ్లు ఉన్నారని అలా అనడం కరెక్ట్ కాదు. అది వాళ్లకు వాళ్లు రియలైజ్ అవ్వాలి. నిన్న నన్ను ఆ ప్రశ్న ఎవరు అడిగారో ఆమె ఎవరో కూడా నాకు తెలీదు. ఆమె ఈవెంట్కి ముందు పద్ధతిగా నన్ను ఇంటర్వ్యూ ఇమ్మని అడిగింది. ఇక్కడ మైక్ తీసుకోగానే మారిపోయింది. అది మంచి వాతావరణం కాదు, మంచిది కాదు. అయినా నన్ను అడగడం కాదు, అలాంటి మాటలు అనేవాళ్లను అడగండి ఎందుకు అన్నారో. ఇలాంటివి నేను సీరియస్గా తీసుకోను. అలాంటి వాటికి అటెన్షన్ ఇవ్వడం నచ్చదు. ఏదో ఒకరోజు వాళ్లే తాము చేసింది తప్పు అని రియలైజ్ అవుతారు. సీనియర్ జర్నలిస్టులు మర్యాదగా ఉన్నప్పుడు వీళ్లు ఇలా ఉండటం కరెక్ట్ కాదు. నేను అందరితో బాగుండాలని అంటాను. వాళ్లే ప్రదీప్ని కూడా ఏదో అడిగారు, ఇష్యూ అయిందని చూశాను. అలాంటి వాటి మీద ఆలోచించడం కూడా వేస్ట్. ఇలాంటి ప్రశ్నల వల్ల నేను ఇబ్బంది పడను, ఫీల్ అవ్వను. స్ట్రాంగ్గా ఉంటాను అని అన్నారు. షారుఖ్ కూతురు చీరకట్టులో సుహానా ఖాన్ సొగసు చూడతరమా? Siddhu Jonnalagadda వ్యాఖ్యలు జర్నలిస్టుల తీరుపై చర్చను రేకెత్తించాయి. సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల పట్ల మర్యాద ఉండాలని, వృత్తి ధర్మాన్ని పాటించాలని ఆయన పరోక్షంగా సూచించారు. ఈ సంఘటన సినీ వర్గాల్లో కీలకమైన అంశంగా మారింది.